నమస్తే, నేను ప్రశాంత్. యూకే కొన్ని సంచలన నిర్ణయాల్ని ప్రకటించింది. వారానికి 4 రోజులు మాత్రమే వర్క్ అవర్స్ అని చెప్పేసి కూడా ఇలా ప్రకటించడం జరిగింది. మరి ఇంతకీ నిజానిజాలేంటి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, యూకే కొన్ని సంచలన నిర్ణయాల్ని ప్రకటించడం జరిగింది. అసలు అవి ఏంటి? అందులో కూడా వారానికి 4 రోజులు మాత్రమే వర్క్ చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకుంటే యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా ఇలా ప్రకటించడం జరిగింది. అసలు ఇంతకీ ఎవరికి అది ఎప్పుడు?
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా వర్క్ తీరు మారాలి అనేది వినిపిస్తుంది. ఈవెన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు హార్డ్ వర్క్ కాదు చేయాల్సింది, స్మార్ట్ వర్క్ చేయాలని చెప్పి అనేక రివ్యూ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా స్మార్ట్ వర్క్ అవసరం. ఇప్పుడు స్మార్ట్ వర్క్ కావాలి, హార్డ్ వర్క్ అవసరం లేదు.
అవును.
పని గంటలు ఎన్ని ఉన్నాయి అనేది మాకు అవసరం లేదు, పని అవుట్పుట్ ఎంత వస్తుంది అనేది మాకు కావాలి అనేది ఒక గ్రూపు. అలా కాదు, మాకు ఆఫీసు రావాల్సిందే, 18 గంటలు ఉండాల్సిందే, లేదా 14 గంటలు ఉండాల్సిందే, లేదా 13 గంటలు ఉండాల్సిందే అని చెప్పి చెప్పేవాళ్ళు మరొక గ్రూపు. ఈ గ్రూపులో ఎవరున్నారంటే ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి గారు, తర్వాత LNT MD, LNT director అనుకుంటా సుబ్రహ్మణ్యన్ గారు, వీళ్ళిద్దరు కలిసి ఈ మధ్యకాలంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
పని గంటలు అనేవి కనీసం 13 నుంచి 14 గంటలు ఉండాలి రోజుకి రోజుకి 13 గంటలు పనిచేయాలి ఎంప్లాయీస్ అని చెప్పి ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఆ మధ్యకాలంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాని మీద ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన మీద ఉద్యోగులు కొంత అసహనం వ్యక్తం చేశారు. ప్లస్ ఆయన ఈ మధ్యకాలంలో అదే అంశాన్ని సరిదిద్దుకుంటూ ఒక మాట అన్నాడు. ఎన్ని గంటలు పనిచేయాలి అనేది వాళ్ళ యొక్క మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. తానైతే ఉదయం 8 గంటలకు వెళ్ళి సాయంత్రం మళ్ళీ 9 గంటల దాకా 8 గంటల దాకా నేను ఉంటాను అని చెప్పి ఆయన సామర్థ్యం గురించి ఆయన ప్రకటించుకున్నారు. అంటే ఆయన ఇండైరెక్ట్గా ఏం చెప్పారు, కమిట్మెంటు లేదంటే హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, పని వర్క్ కల్చర్ ఉన్నటువంటి వాళ్ళు తనలాగా పనిచేయాలని చెప్పేసి ఒక సంకేతం ఇచ్చాడు.
అవును.
ఆయన మాటలు అదే కదా అర్థం. సో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఆ మాట అన్నారంటే ఇంత చర్చ ఎందుకనంటే ఆయనకి ఇన్ఫోసిస్ అనేది ఒక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండియన్ కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీ, దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. మరి ఆయనే 13-14 గంటలు రోజుకు వర్క్ చేయాలి అని అంటే, పైగా వారానికి 5 రోజులు అని అంటే దీని మీద ఒక పెద్ద చర్చ జరిగింది. దాని కంటిన్యూషన్లో ఎల్ఎన్టీ డైరెక్టరు ఆయన సుబ్రహ్మణ్యన్ గారు, ఆయన కూడా ఇదే వారానికి 5 రోజులు ఉండాల్సిందే, కనీసం 12 గంటలు పనిచేయాలని ఆయన అన్నాడు.
ఇలాంటి సమయంలో అసలు కార్మిక చట్టాలు ఏం చెప్తున్నాయి, కార్మిక చట్టాల ప్రకారం IT రంగం ఉందా లేదా, మిగతా కంపెనీలు కార్మిక చట్టాలను పాటిస్తున్నాయా లేదా అనేది మనం క్వశ్చన్ చేసుకుంటే, ఎప్పుడైతే సాఫ్ట్వేర్ రంగం మిగతా రంగాల కంటే కూడా ప్రధాన భూమిక పోషిస్తూ వచ్చిందో ఆ రోజు నుంచి కార్మిక చట్టాలన్నీ తెరమరుగైపోయాయి. అసలు కార్మిక చట్టాలు IT రంగానికి వర్తింప చేయడానికి లేదు అనేటువంటి ఒక అభిప్రాయం వెళ్ళిపోయింది. కారణం ఏంటంటే తొలి రోజుల్లో సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకుంటే ఈ కార్మిక చట్టాల కన్నా ఎక్కువగానే జీతాలు వస్తున్నాయి, ఎక్కువగానే బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎక్కువగానే ఉద్యోగులకి గౌరవం ఇస్తున్నారు. కానీ గత 5-6 సంవత్సరాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగుల పట్ల కంపెనీలు వ్యవహరిస్తున్నటువంటి తీరును కనుక చూస్తే ఖచ్చితంగా కార్మిక చట్టాలు అవసరమే IT రంగానికి కూడా అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఎందుకనంటే మిగతా రంగాల్లో ఏ విధంగా అయితే ఉందో అదే అలాంటి సంస్కృతి ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో కూడా బయలుదేరింది. జనరల్గా నామ్స్ ప్రకారం ఏంటంటే ఒక ఉద్యోగం తీసేయాలంటే ఒక 3 నెలలు ముందు నోటీస్ ఇవ్వాలి, తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత పరిహారం ఇవ్వాలి. ఇవన్నీ నామ్స్ ఉన్నాయి. 6 నెలల పాటు జీతాలు ఇవ్వాలి. ఈ నామ్స్ కొన్ని ఉన్నాయి. ఈ నామ్స్ని పాటించకుండా ఉండేటువంటి రంగాలు ఏదైనా ఉంది అంటే ఫస్ట్ మీడియా రంగం. జస్ట్ ఫోన్ చేసి వాళ్ళ నుంచి రావద్దని చెప్తారు, అంతే. మీ సేవలు వాళ్ళతో చాలు అని ఫోన్ చేసి చెప్పంగానే మీడియా వాళ్ళు రేపు మరుసటి రోజు నుంచి ఉద్యోగం పోయినట్టే. అత్యంత దారుణమైన రంగం ఏదైనా ఉందంటే మీడియా రంగం. దీంట్లో నామ్స్ పాటించే వాళ్ళు 1-2 సంస్థలు తప్ప మిగతాయి అసలు నామ్సే పాటించవు. అసలు శ్రమ దోపిడీ ఎక్కడైనా జరుగుతుందంటే మీడియా రంగంలో ఎక్కువ జరుగుతుంది నాకు తెలిసినంత వరకు. సరే, మిగతా రంగాల్లో ఇంకా ఎక్కువ ఉందనుకోండి, కానీ మిగతా రంగాల్లో జరుగుతున్నటువంటి దోపిడీని ప్రశ్నించేటువంటి మీడియా రంగం ఎంత దోపిడీకి గురవుతున్నారు జర్నలిస్టులు అనేది మనకు తెలుసు.
అవును.
సో మీడియా రంగంలో ఉన్నటువంటి దోపిడీ ప్రధానంగా ఉంది. సో ఇలాంటి సమయంలో సాఫ్ట్వేర్ రంగంలో కూడా వచ్చింది. సాఫ్ట్వేర్ అంటే ఒక మోజు. సాఫ్ట్వేర్ రంగంలో సాఫ్ట్వేర్ కంపెనీలో మల్టీనేషనల్ కంపెనీలో పనిచేయాలనేది ఒక కళ. సో సాఫ్ట్వేర్ రంగం రావడంతో ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలామంది సాఫ్ట్వేర్కి డైవర్ట్ అయ్యారు. అలాంటి రంగంలో ఇప్పుడు ఒడిదుడుకులు బాగా వచ్చాయి. ఉద్యోగం ఉంటుందో ఉండదో తెలియదు, ఎప్పుడు ఉంటుందో తెలియదు, పని గంటలు పెంచుతూ ఉన్నారు ఇంతకు ముందులా కాకుండా. పైగా ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ పని గంటలు పెంచుతుందంటే మిగతా కంపెనీలు కూడా దాన్ని అనుసరిస్తాయి. ఇలాంటి సమయంలో ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఒక సంచలనమైన నిర్ణయాన్ని బ్రిటన్ అనౌన్స్ చేసింది. బ్రిటన్ ప్రభుత్వం ఏమనౌన్స్ చేసింది? వారానికి 4 రోజులు మాత్రమే వర్కింగ్ అవర్స్.
ఓకే.
కాబట్టి మాకు స్మార్ట్ వర్క్ కావాలి, ఎఫిషియన్సీ ఉన్న అది అవుట్పుట్ అనేది మాకు ఎఫిషియన్సీగా రావాలి, అంతే తప్ప మీరు ఎన్ని గంటలు పని చేస్తున్నారు, ఎన్ని రోజులు పని చేస్తున్నారు అనేది మాకు అనవసరం. కాకపోతే వారానికి 4 రోజులు మాత్రమే పని దినాలు మేము పెడుతున్నామని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేసేసింది. ఇది 200 కంపెనీల్లో ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు అంగీకరించారు, ప్రైవేట్ కానీ ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ. 200 కంపెనీలు మేము వారానికి 4 రోజులు మాత్రమే ఉద్యోగులకి పని చేయించుకుంటాము అని చెప్పి. ఇప్పటివరకు ఏం జరుగుతుంది బ్రిటన్లో? ఉదయం 9 గంటలకు వెళ్ళి సాయంత్రం 6 గంటల వరకు వర్కింగ్ డేస్, వర్కింగ్ అవర్స్, వారానికి 5 రోజులు వర్కింగ్ డేస్. దానికి స్వస్తి పలికారు. స్వస్తి పలికి వారానికి 4 రోజులే అని చెప్పి అనౌన్స్ చేశారు. ఇప్పుడు బ్రిటన్ లాంటి దేశమే వారానికి 4 రోజులు పని దినాలు అని చెప్పి అనౌన్స్ చేస్తే దాన్ని టెక్నాలజీ రంగం, మ్యానుఫ్యాక్చర్ రంగం, తర్వాత మిగతా ఎన్జిఓస్ కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ఇవన్నీ కూడా మాకు వారానికి 4 రోజులు పని చాలు ఉద్యోగుల నుంచి అని చెప్పి వాళ్ళు కూడా అంగీకరించారు. మరి ఇలాంటి తరుణంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీలు ఇన్ఫోసిస్ లాంటిదో, లేదా ఎల్ఎన్టీ లాంటివో, లేదంటే ఇతరత్ర అమెజాన్ లాంటివో, లేదా ఇతర కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అనివార్యంగా వారానికి 4 రోజులు అనౌన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి.
Okay,
ఎందుకంటే బ్రిటన్ అనౌన్స్ చేసింది కాబట్టి. సో రోజుకి 18 గంటలు లేదా 16 గంటలు 14 గంటలు కావాలి వర్కింగ్ అవర్స్ అని కోరుకుంటున్నటువంటి ఇన్ఫోసిస్ నారాయణమూర్తి లేదంటే సుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళకి బ్రిటన్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది ఒక చంపపెట్టు అని చెప్పి చెప్పుకోవాలి. కార్మిక చట్టాలను కాపాడుతూ బ్రిటన్ తీసుకున్నటువంటి సంచలన నిర్ణయం రాబోయేటువంటి రోజుల్లో ఇన్ఫోసిస్కి, ఎల్ఎన్టీకి లేదా ఇతరత్ర కంపెనీలు ఏవైతే వర్కింగ్ అవర్స్ ఎక్కువ కావాలనుకుంటున్నాయో వాటన్నిటికీ ఒక గుణపాఠం కింద ఈ నిర్ణయం ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
thank you sir.
Thank you.